హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ నేను రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామంలో రాజేష్ డైరీ ఫామ్ దగ్గర ఉన్నాను. ఇక్కడ గేదెల అమ్మకానికి ఉన్నాయి.
నమస్తే అండి, నా పేరు రాజేష్, మాది జగ్గంపేట దగ్గర మర్రిపాక. నా దగ్గర అయితే ఎప్పుడు 20-25 గేదెలు ఉంటాయండి. మా డైరీ ఫామ్ ధరలు అయితే 1,00,000 నుంచి 1,30,000 1,40,000 ఉన్నాయి సార్.
ధరలు ఎట్లున్నాయన్న ఇప్పుడు?
2-3 పూటలు పాలు చూసుకుని తీసుకెళ్ళచ్చు. నా దగ్గర గేదెలు కొనుక్కున్న వాళ్ళకైతే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా ఇస్తాను. చూడండి, ప్యూర్ ముర్రా క్వాలిటీ చూడండి, గేదెలు ఎటువంటి గేదెలు ఉన్నాయి నా డైరీ ఫామ్లో చూడండి. ఇప్పుడైతే రెడీగా ఒక 5-6 ఈనేస్ ఉన్నాయి, ఒక 20 ఏమో ప్రెగ్నెంట్ ఉన్నాయి. నా దగ్గర 2-3 పూటలు పాలు చెక్ చేసి తీసుకెళ్ళండి. నా అడ్రస్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం. నా ఫోన్ నెంబర్ వచ్చి 9438123123 అండి. చూడండి, ఇది రాత్రి అయిందండి, చూసుకోండి. ఇగో నా గేదెలు తీయండి సార్.
ఎట్లా ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుందండి?
ఇది 6-6 ఇస్తుందండి.
6-6.
ఏ
ఎంత పడుతుంది అన్న అది రేటు?
రేటు పడుతుందండి 1,20,000 1,30,000 పడుతుంది. ఇదిగోండి, ఇదిగోండి ఫస్ట్ ఈత అండి ఇది.
First lactation time ఉందన్న ఇంకా ఎన్ని?
ఇది ఏంటానికి ఒక 5-6 రోజులు టైం ఉందండి.
5-6 డేస్. మిల్క్ కెపాసిటీ ఎంత అన్న? ఎన్ని వరకు పాలు ఇవ్వచ్చు అన్న?
ఏండి పాలు ఫస్ట్ ఈత కాబట్టి ఒక 5-5 ఇస్తుంది.
పాలు ఎన్ని వరకు ఇవ్వచ్చు అది? 5-5. సెకండ్ ఈతలో ఎక్కువ ఇవ్వచ్చా?
ఇదిగోండి, ఇది ప్యూర్ ముర్రా. ఇది ఏంటానికి 15 రోజులు టైం ఉందండి. దీని సైజ్ అది చూసారా, ఇది 8-8 ఇస్తుంది, పొద్దున్న 8 సాయంత్రం 8.
ఎంత పడుతుంది అన్న ఇది రేటు?
రేట్ పడుతుందండి 1.40 1.50. ఇదిగోండి, అలాగే ఇది కూడా ప్యూర్ ముర్రా అండి. ఇది కూడా ఒక 7-7 అవుతాయండి.
ఇది రెండో ఈత గేదె అనేసి చెప్తున్నారు. Second Lactation buffalo, size కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఇంకొక గేదె, రెడీ టు డెలివరీ buffalo, వారం 10 రోజులలో ఈత అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ ఇది క్వాలిటీలు చూసుకోవచ్చు. కొన్ని అయితే పడ్డల సైజు కూడా ఉన్నాయి, కొన్ని మంచి సైజు క్వాలిటీ కూడా ఉన్నాయి వీటిలో గేదెలు. ఇది పాడి గేదె, ఈనిందంటే ఇది చూడొచ్చు అన్ని గేదెలను. మీకు గేదెల గురించి ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కానీ స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, 9438123123 ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోవచ్చు. ఇది మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది ఇంకొక గేదె, హెవీ సైజ్ ఉంది అడ్డరు. రోజుకు 16 లీటర్ల కెపాసిటీ గల గేదె అనేసి చెప్తున్నారు. 16 లీటర్స్, పూటకు 8, రోజుకు 16. అవి ఇచ్చే పాలు లాక్టేషన్ బ్రీడ్ని బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. ప్రజెంట్ ఉన్న గేదెలలో లీస్ట్ 90,000 ఉంది, హైయెస్ట్ 150 వరకు ఉందనేసి చెప్తున్నారు. 90,000 నుంచి 1,50,000 వరకు.
ఇది పాడి గేదె, ఈనేసింది ఇది. దాని కాఫ్ను కూడా చూడొచ్చు, ఫీమేల్ కాఫ్ ఉంది దీనికి. పేదోడ. లాంగ్ నుంచి వెళ్ళే వాళ్ళు రాజమండ్రి దగ్గర వరకు వెళ్తే చాలు, వాళ్ళే వచ్చి పికప్ చేసుకుని వాళ్ళ డైరీ ఫామ్ దగ్గరికి తీసుకుని వెళ్తారు. పాడి గేదెలకు పాలు చూసుకోవడానికి 2 లేదా 3 పూటలు వాళ్ళ డైరీ ఫామ్ దగ్గరే ఉండొచ్చంట. అకామిడేషన్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు డైరీ ఫామ్ తరపున. Thank you.